వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి నా తల ప్రాణం తోక్కొచ్చిందండి బాబు నిజంగా. అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి Africa lo మీ Andhra Aadapaduchuni. ఏమండి, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నారా? అయితే videoని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ చేసి, share చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు నేను Uganda లో kampala సిటీలో ఉన్నటువంటి సహజానంద స్కూల్లో జరిగేటువంటి వినాయక చవితి ఉత్సవాలకైతే వచ్చాను. మరాఠి మిత్ర kampala అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ వినాయక చవితి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. 9 రోజులు కూడా ఎంతో అంటే ఎంతో బాగా వీళ్ళు చేస్తున్నారనమాట. ముందుగా గణేశునికి హారతి. ఇప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్. ఇక్కడ ఇప్పుడు వీళ్ళు గర్భా డాన్స్ అయితే చేస్తున్నారు కదా, అసలు అదరగొట్టేశారు డాన్స్ అయితే. ఎంతసేపు చూస్తున్నా కూడా తనివి తీరలేదు. చాలాసేపు చేసిన తర్వాత గర్భా ఆడిన తర్వాత అప్పుడు మళ్ళీ పిల్లల యొక్క డాన్స్లు అవన్నీ కూడా ఉన్నాయి. అసలు పిల్లలు వేషాలు వేసుకున్నారండి. వాళ్ళ కాస్ట్యూమ్స్ అయితే ఎంత బాగున్నాయో అసలుకి. భలే వాళ్ళ డాన్స్కి తగ్గట్టుగా, వాళ్ళ థీమ్కి తగ్గట్టుగా కాస్ట్యూమ్స్ అంతా చక్కగా చేసుకున్నారు. అసలు ఈ డాన్స్లో అయితే మొత్తం అందరి దేవుళ్ళు కనిపించారు. భలే ఉంది అసలుకైతే.
ఇంకా అలా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇంకా అవుతూనే ఉన్నాయి. ఇంకా ఎన్నో పెర్ఫార్మన్సెస్ అయితే ఉన్నాయి. నేనైతే ముందు వెళ్ళి కొంచెం ఇప్పుడు ఖాళీ అయింది. ఇందాక నుంచి అయితే అమ్మో పెద్ద లైన్ ఉంది. ఇప్పుడు కొంచెం అందరి డాన్సుల దగ్గరికి, అలాగే ఇప్పుడు ఫుడ్ కూడా ఆల్రెడీ పెడుతున్నారు. ఇంకా అక్కడికి వచ్చేస్తున్నాను. ఇక్కడ లైన్ కొంచెం తగ్గింది. నేనైతే వచ్చి ఇలాగా వినాయకుడి దర్శనం చేసుకున్నాను. భలే ఉంది విగ్రహం కూడా, ఎంత బాగుందో అసలుకి. చక్కగా పెద్ద విగ్రహం అయితే పెట్టారు. ఇలాగ లైన్లో నించుని వన్ బై వన్ అందరం కూడా చక్కగా వినాయకుడి యొక్క ఆశీస్సులను అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ కూడా ఇంత పెద్ద విగ్రహం పెట్టడము, మనకి ఇండియాలో చేసుకున్నట్టుగానే సెలబ్రేషన్స్ 9 రోజులు చేయటము, కల్చరల్ ప్రోగ్రామ్స్, పూజలు ఇవన్నీ కూడా చాలా. ఇక్కడ వినాయకుడి విగ్రహంతో పాటు శ్రీ ఛత్రపతి శివాజీ గారి విగ్రహం కూడా పెట్టారు చూసారా, ఎంత బాగుందో. ఇది కూడా పెద్ద విగ్రహం పెట్టారు ఇక్కడ. ఇంకా అలాగా వినాయకుడి దర్శనం చేసుకునే వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు. కల్చరల్ ప్రోగ్రామ్స్ చూసే వాళ్ళు అవి చూస్తున్నారు. ప్రసాదం తీసుకుంటానికి ఇక్కడ ఒక లైన్లో నుంచి చక్కగా ప్రసాదం తీసుకునే వాళ్ళు ప్రసాదం తీసుకుంటున్నారు. ఇక్కడ మీరు నోటీస్ చేశారా, ఈవెన్ ప్రసాదం దగ్గర కూడా తోసేసుకుంటా అవి లేకోకుండా ఉండడం కోసమని లేడీస్కి సెపరేట్గా అలాగే జెంట్స్కి సెపరేట్గా కూడా కౌంటర్లను అయితే ఫుడ్ కోసం ఏర్పాటు చేశారు. అలాగంత డిసిప్లిన్గా అయితే మాత్రం ఉంటుంది. ఎక్కడ తోసేసుకుని ఏదో అట్లా ఏం ఉండదు అనమాట. నీట్గా ఉంటుంది అంతా కూడా. ఇంకా నేను దర్శనం చేసేసుకున్నాను కదా, ఇంకా ప్రసాదం తీసుకోవడం కోసం లైన్లో నించున్నాను. ఒక 5 నిమిషాల్లోనే నేను కరెక్ట్గా ఫుడ్ దాకా రీచ్ అయిపోయాను. పెద్దగా లైన్ ఉన్నా కూడా త్వరగానే మూవ్ అయిపోయింది. సో ఇది ఈరోజు ప్రసాదం. ఆహా, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూడండి. ఏకంగా ఇలా 9 రోజులు కూడా ఎంత గ్రాండ్గాను చేస్తారనమాట. సో అలా ఫుడ్ తీసుకున్నాక మళ్ళీ ఇక్కడ డెకరేషన్ చూడండి, పికాక్ ఎంత బాగుందో అసలుకి. అసలుకి ఆ కలర్ ఎంత న్యాచురల్గా ఉంది. ఒరిజినల్ రియల్ పికాక్ ఎలా ఉంటుందో అట్లా ఉంది. పురి విప్పిన నెమలి భలే ఉంది. పింఛమా పురి అంటారండి, ఆ పింఛంతో ఉన్నటువంటి నెమలి అసలు ఎంతసేపు ఎంత అందంగా ఉందో. అక్కడ అందరూ ఫొటోస్కి నించుంటున్నారు. ఇంకా తర్వాత వీళ్ళకి వినాయక చవితి సందర్భంగా పిల్లలకి కిడ్స్కి కాంపిటీషన్స్ అయితే కండక్ట్ చేశారు. అది పెయింటింగ్స్ను తర్వాత ఎస్సే రైటింగ్ కాంపిటీషన్. అందులో విన్ అయిన వాళ్ళు మాత్రం అట్లా డిస్ప్లే చేశారు. ఇవన్నీ ఇందులో ఈ కాంపిటీషన్లో విన్ అయినటువంటి ఆ పిక్చర్స్, ఆ పెయింటింగ్స్. కిందన ఎస్సే రైటింగ్లో విన్ అయిన వాళ్ళు కూడా ఆ పేపర్స్ పెట్టారు.
వాళ్ళకి కంగ్రాట్స్. సో ఈ రకంగా నేను ఈరోజు Uganda లో ఉన్నటువంటి జరిగిన వినాయక చవితి కార్యక్రమాలకైతే వచ్చాను. ఇదండి మరాఠి మిత్ర kampala అసోసియేషన్ వాళ్ళతో నిర్వహించబడుతున్న వినాయక చవితి సంబరాలు Uganda లో. మరి మీరందరూ వినాయక చవితి సంబరాలు ఎలా చేసుకుంటున్నారు? ఒక పక్క అసలుకే చాలా వర్షాలు అంటున్నారు. మరి 9 రోజులన్నా వినాయకుడు వర్షం లేకుండా చక్కగా ఆయన ఇలా పూజలు అవి మీతో చేయించుకుంటే బాగుండు. ఇంకా రాత్రి అయిపోయిందండి. వీళ్ళు అంబులెన్స్ని కూడా ఏర్పాటు చేశారండి, ఎందుకైనా మంచిదని. కానీ ఆ వినాయకుడి దయ వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. దాన్ని అయితే వాడలేదు, అట్లా మూలే పార్క్ చేసే ఉంచారు. అదండి. మరి మీరందరూ ఇక్కడ గణేషుని, ఇక్కడ గణేషుడి యొక్క హారతి, ఇక్కడ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చూశారు. మరి ఈ Andhra Aadapaduchu ఇంట్లో ఎలా వినాయకుడు పూజ చేసుకుందో చూడరా. మా ఇంట్లో కూడా పాలవెల్లి పెట్టుకుని నేనైతే అన్నీ నాకు దొరికిన వస్తువులు, మొక్కజొన్న పొత్తులు, చెరగడ, అవన్నీ ఫ్రూట్స్ అన్నీ కట్టుకుని చేసుకున్నాను వినాయక చవితి పూజని. నేను పాలవెల్లిని అయితే ఇక్కడే చేయించుకున్నాను. ఆ పాలవెల్లిని నాకు ఎలా చెప్పాలో చేతకాక ఇక్కడ కార్పెంటర్లకి ఇంకా నేను గూగుల్లో ఇమేజెస్ డౌన్లోడ్ చేసి వాళ్ళకి ఇలా చెయ్యండి అని చెప్తే వాళ్ళు దాన్ని ఏదోలాగా ఏదోలాగా చేసేసి ఇంక మొత్తానికి ఫైనల్గా వాళ్ళకి చెప్పగా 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 ఆఖరికి నా చేతికి పాలవెల్లి అయితే వచ్చింది. ఇది ఆఫ్రికన్ కార్పెంటర్ల యొక్క పాలవెల్లి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందండి. మరి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.